రాకాలోకంకి స్వాగతం. పార్లమెంటులో చాలా సందర్భాల్లో ఎంపీలు ప్రైవేట్ మెంబర్ బిల్స్ పేరిట తమ వ్యక్తిగత బిల్లులు ప్రవేశపెడతారు. 100కి 90% ఈ బిల్లులు అసలు పార్లమెంటు స్వీకరించదు. స్వీకరించినా కూడా అవి బిల్లుల రూపంలో, చట్టాల రూపంలో అయినటువంటి సందర్భాలు చాలా తక్కువ. ఎందుకంటే పార్టీలకు విప్పులు ఉంటాయి, మద్దతు ఉంటుంది, మిగతా మిగతా తంతు వ్యవహారం ఉంటుంది. ఇండివిజువల్ మెంబర్కి ఏమీ ఉండదు. మన దేశ చరిత్రలో 71 సంవత్సరాల పార్లమెంటు చరిత్రలో, ఎందుకంటే 52లో మనకి మొదటి పార్లమెంట్ ఏర్పడింది కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన, ఓట్ల ద్వారా ఎన్నికైన మొదటి పార్లమెంటు 52లో వచ్చింది. 52 నుంచి నేటి వరకు 71 సంవత్సరాల చరిత్రలో ప్రైవేట్ మెంబర్ బిల్స్ చట్టాలుగా మారినవి కేవలం 14 సంఘటనలు మాత్రమే ఉన్నాయి. ఈ 14 కూడా అత్యధికము మొదటి 10 సంవత్సరాల్లో, అంటే ఇంకా కొంచెము దిగ్గజ నాయకులుండి పార్లమెంటరీ వ్యవస్థలు బలంగా ఉన్నటువంటి గుత్తాధిపత్యము, నిరంకుశత్వము, ఏకపక్షవాదము ఇవన్నీ రావడానికి ముందు జరిగినటువంటివి. శనివారం రోజు పార్లమెంటులో ఒక ప్రైవేట్ మెంబర్ బిల్ ప్రవేశపెట్టడం జరిగింది. మామూలుగా ఎవరు సీరియస్గా తీసుకోరు, కానీ ఈ ప్రైవేట్ మెంబర్ బిల్ ప్రవేశపెట్టగానే పార్లమెంట్లో గగ్గోలైపోయింది. దీన్ని ప్రవేశించిన వ్యక్తి పేరు, ప్రవేశపెట్టినటువంటి రాజ్యసభ ఎంపీ పేరు హర్నాథ్ పాల్ సింగ్ యాదవ్. ఈ హర్నాథ్ పాల్ సింగ్ యాదవ్ ఎవరు? ఇంది మయన్పురి జిల్లా. మయన్పురి ఉత్తరప్రదేశ్లో ఉంది. ఈ మయన్పురి అనేది సమాజ్వాదీ పార్టీ కంచుకోట. ములాయం సింగ్ యాదవ్, అఖిలేష్ యాదవ్, శివపాల్ యాదవ్, గోపాల్ సింగ్ యాదవ్ ఇటువంటి మహామహా నేతలు, సమాజ్వాదీ నేతలందరూ ఈ జిల్లా నుంచే వచ్చారు. ఆ జిల్లాకి చెందినటువంటి బీజేపీ రాజ్యసభ ఎంపీ బిల్లుని ప్రవేశపెట్టారు. ఇంతకీ బిల్లు దేనికి సంబంధించింది? 1995 వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలని ఆయన ప్రతిపాదించారు. ప్రైవేట్ మెంబర్ బిల్లు నిజానికి పెద్దగా ఎవరు సీరియస్గా పట్టించుకోని అవసరం లేదు. కానీ పార్లమెంటులో, ముఖ్యంగా రాజ్యసభలో విపక్షాలకు కొంత సంఖ్యాధిక్యత ఇప్పటికీ ఉంది. లెఫ్ట్, ఇల్లిబరల్, కుహనా సెక్యులర్ ఈ శక్తులన్నీ ఏకమైపోయి బిల్లును అడ్డుకునేందుకు పెద్ద ఎత్తున ప్రయత్నం చేసి నినాదాలు, హడావిడి, అల్లరి మొదలుపెట్టినాయి. దీనిని చివరికి వాళ్ళు దీని మీద ఓటింగ్ జరిగిన తరువాత మాత్రమే దీన్ని స్వీకరించాలని చెప్పి అన్నారు. అన్న తర్వాత దీనిపైన నోటి మాట ఓటుగా, దీన్ని మూజుబానీ ఓట్ అంటారు, తెలుగులో దీన్ని మూజువాణి ఓటు అంటారు. మోహుజుబానీ అనేటటువంటి ఉర్దూ పదము మనం తెలుగులో మూజువాణి ఓటు అని వాడుతూ ఉంటాం. మూజువాణి ఓటులో అత్యధిక సంఖ్యాకులు ఈ బిల్లుని ప్రవేశపెట్టాలన్నారు. దాంతో లేదు లేదు ఓటింగ్ జరగాలని వాళ్ళు పట్టుబట్టారు. పట్టుబట్టిన తర్వాత ఓటింగ్ జరిగింది. డివిజన్ ఆఫ్ ఓట్స్ అంటారు. డివిజన్ జరిగిన తర్వాత అత్యధికులు బిల్లు ప్రవేశపెట్టమన్నారు. బీజేపీ సభ్యులందరూ కూడాను, బీజేపీ మిత్రపక్షాలన్నీ కూడా దీన్ని సమర్థించాయి.
వీళ్ళు మైనారిటీల్లో పడ్డారు. కానీ గగ్గోలు ప్రారంభమైంది, గొడవ ప్రారంభమైంది. మనందరికీ పార్లమెంట్కి సంబంధించిన న్యూస్ పేపర్ వార్తల్లో ఎక్కడో ఒక సింగిల్ కాలంగా రావచ్చు, కానీ కుహనా సెక్యులర్ శక్తులు కావచ్చును, మతతత్వ శక్తులు కావచ్చును, వీళ్ళ గుండెల్లో పిడుగులు పడుతున్నాయి, రైళ్లు పరిగెడుతున్నాయి. ఎందుకంటే ఈ బిల్లుని ఆపాలి, ఏదో రకంగా ఆపాలి. అంటే వక్ఫ్ బోర్డు చట్టం ఏదైతే వచ్చిందో, భారతదేశంలో ఉన్నటువంటి ఈ వక్ఫ్ యాక్ట్ ఏదైతే ఉందో, ఇది చాలా అన్యాయమైనటువంటి చట్టం. అందులో 1995లో చేసినటువంటి అమెండ్మెంట్, సవరణ ఏదైతే అది ఇంకా ప్రమాదకరం. దీన్ని తీసుకొచ్చింది పివి నరసింహారావు గారు. చాలామంది పివి నరసింహారావు గారి సంస్కరణల్ని మాత్రమే చూసి ఆయనని మహానుభావుడు అంటారు, కానీ ఆయన ఈ దేశంలో హిందూ సమాజాన్ని అట్టడుగుకి తోసే రెండు చట్టాలు తీసుకొచ్చారు. అందులో ఒకటి వక్ఫ్ బోర్డు, రెండవ దాని గురించి చివరిలో మాట్లాడదాం. ఈ వక్ఫ్ చట్టము అసలు ఎలా వచ్చింది మన రాజ్యాంగంలోకి? 1947లో దేశ విభజన జరిగిన తరువాత ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలు తమ ఆస్తుల్ని వదిలిపెట్టి పాకిస్తాన్కి వెళ్ళిపోయారు. పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువులు వాళ్ళ ఆస్తుల్ని వదులుకుని ఇండియాకు వచ్చారు, భారతదేశానికి వచ్చారు. భారతదేశానికి హిందువులు రాగానే వాళ్ళ ఆస్తిని పాకిస్తానీలు, ఇక్కడి నుంచి వెళ్ళిన పాకిస్తానీలు ఆక్రమించుకున్నారు. కానీ మన దేశంలో ఈ పాకిస్తానీలు, పాకిస్తాన్కి వెళ్ళిన వాళ్ళు వదిలేసినటువంటి ఆస్తులను హిందువులు వాటిని తీసుకునే ప్రయత్నం చేస్తే మహాత్మా గాంధీ గారు నిరాహార దీక్ష చేశారు. ఆ తరువాత నెహ్రూ ప్రభుత్వము 1954లో వక్ఫ్ చట్టం తీసుకొచ్చి పాకిస్తాన్కి వెళ్ళిపోతూ ఆస్తుల్ని ఇక్కడ వదిలేసినటువంటి ముస్లిముల మొత్తం యావదాస్తుల్ని వక్ఫ్కి ధారాదత్తం చేసింది, వక్ఫ్కి ఇచ్చేసింది. ఈ రకంగా ఇచ్చినటువంటి ఆస్తులు ఎన్ని అంటే 8,54,509. వీటి మొత్తము ఆస్తి ఎంత ఉంది అని లెక్క పెట్టినట్లయితే 2009లో ఒక అంచనా తీసుకుని లెక్క పెడితే 4 లక్షల ఎకరాల భూమి ఉంది. ఇది 2009. అయితే 1995లో ఈ చట్టానికి పివి నరసింహారావు గారి ప్రభుత్వం సవరణ చేసింది, ముస్లింలను బుజ్జగించేందుకు, వాళ్ళను చేరదీసేందుకు, వాళ్ళ ఓట్ల కోసం చేసినటువంటి ఈ కుట్రపూరితమైనటువంటి అమెండ్మెంట్లో ఏముందంటే, దీని ప్రకారము వక్ఫ్కి అపరిమితమైన చట్టాలు ఇచ్చారు. దీనిలో ఉన్నటువంటి సెక్షన్ 3 ప్రకారము, వక్ఫ్ బోర్డ్ 1995 సెక్షన్ 3 ప్రకారము వక్ఫ్ బోర్డు గనక ఫలానా భూమి నాది అని అనుకుంటే ఆ భూమి వాళ్ళదైపోతుంది. ఆ భూమి వక్ఫ్ది కాదు అని నిరూపించుకునే బాధ్యత ఆ భూమి యొక్క ఒరిజినల్ హక్కుదారుడు అవుతుంది తప్ప వక్ఫ్ బోర్డు కాదు. వక్ఫ్ బోర్డు ఇది నాది అంటే అది నీది కాదు నాది అని నిరూపించుకునే బాధ్యత సాధారణ పౌరుడిది అవుతుంది. ఈ రకంగా వాళ్ళు అనుకున్నారు. రెండవది, ఈ చట్టంలో సెక్షన్ 85 ఉంది. ఈ సెక్షన్ 85 ప్రకారము ఎక్కడైతే వక్ఫ్ ప్రాపర్టీ ఉండి దానికి బౌండరీ వేశారో కబ్రిస్తాన్ శ్మశానం ఉంది, దాని చుట్టూ ఒక బౌండరీ వేశారు. ఆ బౌండరీ పరిసర ప్రాంతాలన్నీ వక్ఫ్కు చెందినవి. ఆ బౌండరీలో ఎవరో ఒక హిందువు చిన్న కిరాణా షాప్ పెట్టుకున్నాడు, లేకపోతే ఏదన్నా పాన్ షాప్ పెట్టుకున్నాడు, అవన్నీ ముస్లిం ప్రాపర్టీలు అవుతాయి. కాబట్టి ఈ చట్టంలో ఉన్నటువంటి సెక్షన్ 85 ప్రకారము మీరు గనక వక్ఫ్ బోర్డుని సాటిస్ఫై చేయలేకపోతే మీరు ఆ భూమిని వదిలి వెళ్ళిపోవాలి, మీరు కోర్టులకు వెళ్ళలేరు. దీనికి వక్ఫ్ బోర్డు ట్రైబ్యునల్కి వెళ్ళాలి. ఆ ట్రైబ్యునల్ ఇచ్చిన తీర్పుని సుప్రీంకోర్టులో కూడా మీరు సవాల్ చేయాలి. అంటే అపరిమితమైన అధికారాలు ఇచ్చారు. సెక్షన్ 40 ప్రకారము వక్ఫ్ బోర్డు ఏదైనా భూమి నాది అన్నదనుకోండి, ఎప్పుడో ఒకప్పుడు ఒక 100 సంవత్సరాల క్రితం, 50 సంవత్సరాల క్రితము ఇక్కడ ఒక దర్గా ఉండేది, లేకపోతే ఒక ఆకుపచ్చ రంగు గుడ్డ వేసినటువంటి ఒక బండరాయికి వేశాము, అక్కడ 2 దీపాలు వెలిగించాము అంటే ఇది వక్ఫ్ బోర్డు అయిపోతుంది. ఈ లెక్క ప్రకారం, ఈ చట్టం ప్రకారం తమిళనాడులో 6 హిందూ గ్రామాలు మొత్తం మావి అని చెప్పి వక్ఫ్ బోర్డు క్లెయిమ్ చేస్తోంది. ఇస్లాం పుట్టి 1400 సంవత్సరాలు అవుతుంది. 1500 సంవత్సరాల పురాతన హిందూ దేవాలయాన్ని తమిళనాడులో వక్ఫ్ బోర్డు నాది అని చెప్పి ప్రకటించింది. ఇది కోర్టులకు కూడా వెళ్ళలేని పరిస్థితి. ఈ రకమైనటువంటి అక్రమపూరితమైనటువంటి, పూర్తి అన్యాయపూరితమైనటువంటి బిల్ ఇది. ఈ బిల్లు వచ్చిన తర్వాత 2009లో 4 లక్షల ఎకరాలు మాత్రమే ఉన్నటువంటి వక్ఫ్ ఆస్తులు ఇటీవల 2013లో లెక్కగడితే 8 లక్షల ఎకరాలకు పెరిగినాయి. ఈ 4 లక్షలు ఎలా వచ్చినాయి? వక్ఫ్ బోర్డు అనుకుంది, అనుకోగానే అవి వక్ఫ్ బోర్డు భూములు అయ్యాయి, వాటిని సవాల్ చేయటానికి లేదు. అందుకని ఈ చట్టాన్ని తొలగించాలి అని చెప్పి పెద్ద ఉద్యమం జరుగుతోంది. ఆ ఉద్యమంలో భాగంగా హర్నాథ్ సింగ్ పాల్ యాదవ్ ఈ ప్రైవేట్ మెంబర్ బిల్లుని ప్రవేశపెట్టారు. ఇండియాలో, భారతదేశంలో మిలిటరీ, రైల్వే తరువాత అత్యధిక ఆస్తి ఉన్నటువంటి, భూ ఆస్తి ఉన్నటువంటి సంస్థ వక్ఫ్ బోర్డు. దాని తర్వాత అత్యధిక భూమి ఉన్నది క్రైస్తవ మిషనరీలు. క్రైస్తవ మిషనరీల భూమిలో అత్యధిక లీజు, అది వేరే విషయం. అయితే ఈ వక్ఫ్ బోర్డు అనుకోగానే అది తన భూమి అయిపోతుంది. అందుకనే మీకు దేశవ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ అటవీ ప్రాంతంలో ఒక చిన్న 4 రాళ్లు పేర్చటము, దాని మీద ఆకుపచ్చ గుడ్డ వేయడము, ఇది మాది అని కబ్జా చేయటము, హైవేల పక్కన 100 సంవత్సరాల క్రితం, 50 సంవత్సరాల క్రితం, ఈవెన్ 20 సంవత్సరాల క్రితము లేనటువంటి మజార్లు ఇప్పుడు హఠాత్తుగా వస్తున్నాయి. ఢిల్లీలో అయితే ఒక ఫ్లైఓవర్ మీద మజార్ వచ్చింది. ఫ్లైఓవర్ మీద ఎవరు చనిపోయారు, ఎప్పుడు మజార్ ఏర్పడింది, అది ఔరంగజేబు కాలానికి చెందిందని ఎలా అంటున్నారు? దాన్ని చిట్ట చివరికి ప్రజలు తీసి విసిరి పారేసేశారు. కాబట్టి ఇది వక్ఫ్ బోర్డు చట్టం యొక్క ప్రమాదం. దాన్ని వ్యతిరేకిస్తూ ఈయన బిల్లును ప్రవేశపెట్టేటప్పటికి కంగారు వచ్చేసింది. పివి నరసింహారావు గారు చాలా దయతో హిందూ సమాజాన్ని అట్టడుగున పాడేయడం కోసము తీసుకొచ్చినటువంటి చట్టం ఇది. ఇదే పివి నరసింహారావు గారు ఇదే 91, 95 ప్రాంతంలో ఇంకో చట్టం తీసుకొచ్చారు. దాని పేరు ధర్మస్థలాల చట్టం. ధర్మస్థలాల రిలీజియస్ ప్లేసెస్ యాక్ట్ అని. 1950 నాటికి ఏ రిలీజియస్ ప్లేస్, మతపరమైన ప్లేస్ ఏ పరిస్థితిలో ఉందో ఆ పరిస్థితిలో ఉండాలి, దానిలో మార్పులు చేయడానికి వీల్లేదన్నారు ఆయన. అయోధ్య తప్ప మిగతా అన్నిటికీ ఇది వర్తిస్తుంది. అంటే ఎక్కడో మన గ్రామంలో ఒక మందిరాన్ని మసీదుగా మార్చారు, దాన్ని మళ్ళీ మందిరంగా మార్చాలని చెప్పి ప్రజలు ఉద్యమం చేస్తున్నారు అనుకోండి, వాళ్ళకి ఆ హక్కు లేదు. ఎందుకంటే 1950 పుణ్యస్థలాలు లేదా ధర్మస్థలాల చట్టము అక్కడ అమలవుతుంది. ఒకవైపు హిందువులు తమ భూముల్ని తాము తీసుకునే హక్కు లేకుండా పివి నరసింహారావు గారు చాలా దయతో చేశారు. అదే సమయంలో ఆయన ముస్లిములు ఎక్కడ కావాలంటే అక్కడ వక్ఫ్ బోర్డు పేరిట ఏ భూమిని అనుకుంటే ఆ భూమిని తీసుకునేటటువంటి చట్టాన్ని వీలుని కల్పించారు. దీనిని వ్యతిరేకిస్తూ ఇప్పుడు ఈ ప్రైవేట్ మెంబర్ బిల్ వచ్చింది. ప్రైవేట్ మెంబర్ బిల్లు రాగానే ఈ కుహనా సెక్యులర్ మతతత్వ కమ్యూనల్ శక్తులు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కసారిగా కళ్ళు గుడ్లగూబల్లా పెంచినాయి. పెంచి ఈ బిల్లుని ఏ రకంగా అడ్డుకోవాలి, ఏ రకంగా దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని తయారు చేయాలని చెప్పి ఆలోచనలో పడ్డాయి. వాటికి వంత పాడేందుకు వామపక్షాలు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాయి. ఇంకా గుప్పెడు ముస్లిం ఓట్ల కోసం మిగతా మిగతా పార్టీలు కూడా రాబోతున్నాయి. కానీ ఒక చిన్న ప్రైవేటు మెంబర్ బిల్లుని కూడా ఇంత దూరదృష్టితో అడ్డుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. హిందూ సమాజము తన యొక్క హక్కుల గురించి లేకపోతే తనకు సంబంధించిన విషయాల గురించి జాగరూకతను ఎప్పుడు ప్రదర్శిస్తుంది? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పనిసరిగా పంపించండి.